Hi, welcome to our channel. రీసెంట్గా జూనియర్ ఎన్టీఆర్ గారు మరి war 2 సినిమాలో అయితే చేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఎన్టీఆర్ నీల్ ప్రాజెక్ట్ కూడా రన్నింగ్లో ఉంది. మరి దేవరా పార్ట్ 2 కూడా వచ్చేస్తుంది. మరి వార్ 2లో ఎన్టీఆర్ గారి క్యారెక్టర్ ఏ విధంగా ఉండబోతుంది? ఇది అభిమానుల్లోనూ మరి సినీ విమర్శకుల్లోనూ మరి సినీ తారల్లోనూ ఒక ఎగ్జైట్మెంట్కి అయితే గురవుతున్నారు. మరి ఆ సినిమాలో ఏ క్యారెక్టర్ అయితే చేయబోతున్నాడు? మరి ఇంతకు ముందు వచ్చినటువంటి వార్ 2లో క్యారెక్టర్లో కబీర్గా హృతిక్ రోషన్ గారు మనకు కనపడిన విషయం తెలిసిందే. మరి అయాన్ ముఖర్జీ ఏ విధంగా తీయబోతున్నాడు? మరి అదే సినిమాలో ఉన్నటువంటి ఫస్ట్ ఫ్రాంచైజీలో వచ్చినటువంటి మన టైగర్ ష్రాఫ్ క్యారెక్టర్ ఏ విధంగా ఉంది? టైగర్ ష్రాఫ్ క్యారెక్టర్ ఏ విధంగా ఉందంటే ముందు ఒక గుడ్ మ్యాన్గా ఉండి దాని తర్వాత విలన్ లాగా చేంజ్ అవ్వడం మనం చూస్తాం. మరి అదే విధమైనటువంటి రోల్ అయితే ఉండబోతుందని సినీ ప్రముఖులు కొంతమంది చెప్పబోతున్నారు. మరి ఏంటి? ఎందుకంటే ఇద్దరు the best dancers Hrithik Roshan and junior NTR. మరి అదేవిధంగా ఈ సినిమాలో ఒక బాధ్యత గల సైనికుడి పాత్రలోను మరి అదేవిధంగా ఒక విలన్ లాగా కూడా మనకి ఈ సినిమాలో చేయబోతున్నట్టు సమాచారం. మరి అదేవిధంగా ఇంతకుముందు జూనియర్ ఎన్టీఆర్ జైలవకుశలో ఒక విలన్ టైప్ అంటే నెగిటివ్ టచ్ ఉన్నటువంటి క్యారెక్టర్ చేయడం జరిగింది జైలవకుశలో. మరి అదే విధమైనటువంటి పాత్ర మరి దీంట్లో కూడా negative role ఉండబోతుంది. ఎందుకంటే వార్ సినిమాలో టైగర్ ష్రాఫ్ క్యారెక్టర్ కూడా అదే విధంగా ఉంది. మరి వార్ 2లో కూడా అలానే ప్లాన్ చేస్తున్నట్టు సమాచారం. మరి అదేవిధంగా జూనియర్ ఎన్టీఆర్ నీల్ ప్రాజెక్ట్ కూడా చేయబోతున్నాడు. మరి అది ఫిబ్రవరి నెల నుంచి స్టార్ట్ అవుతుందని కొంతమంది వ్యక్తులు కూడా చెప్తున్నారు. మరి అదేవిధంగా దేవరా పార్ట్ 2, దేవరా 1 కంటే దేవరా పార్ట్ 2పై ఇంకా జాగ్రత్తలు తీసుకుంటున్నట్లు కొరటాల శివ గారు కూడా చెప్పారు ఇంతకుముందు. మరి అదేవిధంగా సినీ ప్రముఖులలో waiting for junior NTR movies అని కూడా చాలామంది చెప్తున్నారు. ఎందుకంటే ఫస్ట్ మన ఆర్ఆర్ అయిపోయిన తర్వాత తన తర్వాత నెక్స్ట్ వచ్చినటువంటి చిత్రమే దేవరా పార్ట్ 1. దేవరా పార్ట్ 1 దాదాపుగా ఎంత కలెక్ట్ చేసిందో మీకు తెలుసు, దాదాపుగా 500 కోట్లు కలెక్ట్ చేసింది. మరి అదేవిధంగా అదే సినిమాలో ఉన్నటువంటి సోలో హీరోగా వచ్చినటువంటి రామ్ చరణ్ గారు కూడా ఎంత కలెక్ట్ చేశారో మీకు కూడా తెలుసు. మరింత ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.